అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఆదేశాల మేరకు టిఎన్టియుసి అనుబంధ సంస్థ అయిన టెక్కలి నుంచి కుప్పం వరకు టిఎన్డిసి గొట్టుముక్కల రఘురామరాజు గారు బస్సు యాత్ర నిర్వహించారు పార్టీ ఆదేశాల మేరకు. అదేవిధంగా రేపు సాయంకాలం 3 గంటలకు అనంతపురంలో రానున్నది. ఇది అన్న ప్రభాకర్ చౌదరి అన్న ఆదేశాల మేరకు అది ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం నిర్వహించుతున్నాము. కంపల్సరిగా తెలుగుదేశం కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. పాతూరు బ్రహ్మంగారు గుడి నందు ఈ ప్రోగ్రాం నిర్వహించబడినది. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో రాష్ట్ర పదవులు అయితే ఏమి, నగర పదవులు అయితే ఏమి, ప్రతి ఒక్క కార్యకర్త వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ముఖ్యంగా ఎంప్లాయర్స్ అయితేనేమి, అవుట్సోర్సింగ్ ఎంప్లాయర్స్ అయితేనేమి, ఆటో సోదరులు అయితేనేమి, తాపీ మేస్త్రీలైనా ప్రతి ఒక్క కార్మికులు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ సభను తెలియజేస్తున్నా.